నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఏఎస్పేట క్రాస్ రోడ్ వద్ద రోడ్డు ప్రమాదం చేసుకుంది. వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన సుమారు 10 మంది కూలీలు ముస్తాపురం గ్రామానికి వెళుతూ ఆటోలో బయలుదేరారు. ఏఎస్పేట క్రాస్ రోడ్ సమీపంలోని పెట్రోల్ బంక్ లో డీజిల్ పట్టించుకుని హైవే మీదకి బయలుదేరారు. ఇంతలో మర్రిపాడు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న మర్రిపాడుకు చెందిన గంగవరపు శ్రీనివాసులు నాయుడు కారు వేగంగా వచ్చి ఆటోను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ దగ్గుమాటి పుల్లారెడ్డి, అజీమా అక్కడికక్కడే మృతి చెందగా మిగతా 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాద ఘటనపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఘటనపై ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు.
ఈరోజు ఉదయం సుమారు 6:50 మాకు రాబడిన సమాచారం మేరకు వెంకట్రావుపల్లి నుంచి దగ్గుమాటి పుల్లారెడ్డి గారు అట్లానే ఒక 8 మంది కూలీలను తీసుకుని ఏఎస్పేటకు పొగాకు గ్రేడింగ్కి వెళ్తా ఉన్నారు. వారు రోడ్డు లెఫ్ట్ సైడ్ వస్తున్నారు, ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి నెల్లూరుపాలెం వైపు వస్తా ఉన్నారు. అట్లానే ఒక మర్రిపాడు చెందినటువంటి car, Tata Harrier white colour car Marripadu వైపు నుంచి నెల్లూరు వెళ్తా ఉన్నది. ఈ petrol bunk, Indian Oil petrol bunk దగ్గరకు వచ్చేసరికి వీరంతా కూడా ఆటోలో వచ్చేవారందరూ కూడాను సడన్ గా ఏఎస్పేట విలేజ్ లోకి ఎంటర్ కావడం వలన ఈ కారు డ్రైవర్ వాళ్ళు చూసుకోకుండా అతివేగంగా అజాగ్రత్తగా తోలి నేరుగా వచ్చి ఆటోని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆటో తోలుతున్న డ్రైవరు పుల్లారెడ్డి గారు, ఆ పక్కనే కూర్చున్న ఒక ఆడమనిషి అజ్మా ఆ స్పాట్ లో చనిపోయినారు. మిగతా 7 మంది కూడా ఒక ఆమెకి పెద్ద సివియర్ ఇంజరీస్, మిగతా వాళ్ళందరూ కూడా చిన్న చిన్న గాయాలు జరిగినాయి. వీరందరినీ కూడా ఆత్మకూరు ఎస్ఐ గారు, జిలానీ గారు, నేను, మా స్టాఫ్ అంతా కూడా ఎక్కడైతే యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ రష్ చేశాము. అదేవిధంగా కారు డ్రైవర్లు కూడా ఎక్కడైతే సభ్యులు ఉన్నాయో వాడ చూసుకొని నెమ్మదిగా తోలటం వలన ఈ యాక్సిడెంట్లు నిరోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఈ చర్యకు బాధ్యులైన కారు డ్రైవర్ పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం.